అబ్బబ్బబ్బబ్బా, నెల రోజులు అవుతాంది చికెన్ కూర తినక. తేరా మొగుడా అంటే ఇంతంత పావు కిలోనే పట్టుకొచ్చిండు. ఎవరు ముక్కులు పెట్టాలి అది? ఇంటికాడ ఉన్నప్పుడు రోజు తినేదాన్ని, పెళ్లి కాకముందే మంచిగా ఉండేదాన్ని. పెళ్ళి అయినాక అడగాల అద్దా అడగాల అద్దా అని తినుడైతాంది. ఇంటికాడ మా అమ్మ మంచిగా వండి పెట్టేది. ఈ దిక్కు మల్లోడేమో బయటికి పోతాడు, బొత్త వలగా తినత్తాడు. మరి ఇంట్లో పెళ్ళం ఉన్నది, అదేమన్నా తిన్నదా లేదా? ఇంత కూరనన్నా వంట పోతానే ఏమన్నా సొయ్యి ఉన్నదా? బగ్గ తినత్తాడు ఇక. నేనేమో అట్టి తొక్కేసుకొనే తినాలే. నేను చేసుకున్న కాడ నుంచి తొక్కుతోటి తినుడు అవుతాంది.
ఛీ, నీ అవ్వ ఊళ్ళో ఎవరన్నా పైసలు అడుగుదామంటే ఒక్కడు కనబడతలేడు, ఒక్కడు లేడు. నీ అవ్వ నేను రాగానే పారిపోతారా లేకపోతే నన్ను చూసి చూడనట్టు దాక్కుంటారా? ఏం అర్థమైతలేదు, ఏం అర్థమైతలేదు. నీ అవ్వని ఆకలైతాంది. నా పెళ్ళం ఏం కూర వండిందో పోయి తినాలి. ఇక తిన్నాక మళ్ళీ వాడ తిరుగుతా. ఎవరన్నా ఒక్కరు దొరకకపోతారా, బొత్త నింపుకపోతానా? అవ్వ కొడుకో, ఇంకా బువ్వ కూర వండలేదా అమ్మా?
నేను వండితే ఏంది, వండకుంటేని? నువ్వైతే బొత్తలో నింపుకొని వచ్చినావా?
ఏడ నింపుకున్నానే ఇవాళ ఎవరు దొరకలే. ఉత్తైనా వచ్చినా కావరాయి ఒక ట్రిప్ వేసినాక అట్లా తిరిగత్తా.
అవో, అందుకే నేను ఇంత జప్ప నచ్చినావు.
అయ్యో, ఎవడన్నా మొగడింటికి చెప్పని రావాలని చూస్తారు గాని నువ్వేందే ఈడు 10 రోజులు రాకుండా మంచిదా అన్నట్టు చూస్తాను.
ఛీ, నల్ల మొగపోడా, గట్ల కాదు, ఇంట్లో కూరగాయలు ఏం లేవు, ఇంత ఇంత కూర తీసుకొస్తావేమో అని చూస్తా అంటే ఇప్పుడు వచ్చినావు.
ఏం కూర తీసుకొస్తా? ఇంట్లో మామిడికాయ పచ్చడి ఉసిరికాయ పచ్చడి ఉన్నది కానీ మీ అవ్వలు పెట్టింది. ఉడుకుడుకు పువ్వులా నూనె పోసుకొని తిను, కమ్మగుంటది. ఇంకేం కూరగాయలు కావండి? తొక్కు కంటే ఎక్కువ మించింది ఉన్నదా పీసదానా?
మరి నువ్వెందుకు తింటలేవు?
అరే నేను హెల్త్ కాపాడుకోండి. నీకు చిన్నప్పటి సంది నాన్ వెజ్ అది తినుడు అలవాటు. నువ్వేమన్నా తిన్నావా నీ ఇంటికాడ? 6 నెలలకు ఒక్కసారి నెలకొక్కసారి తేవచ్చు మీ అవ్వోళ్ళు.
ఎందుకు నేను గంత లేనోళ్ళా?
అయ్యో, మాట మాటకు ఇట్లా గుద్దన్నా, మాట మాటకు ఇట్లా గుద్దన్నా, నోరు లేదా అనే నోరుతోటి చెప్పచ్చు కదా. ఆ నువ్వెందుకు కొడతానో నాకు మా అర్థమైంది. కూర తెత్తలేడు, బయట కడుపు నింపుకుంటానే కదా. తెత్తనే నిన్న కాకన్నా మొన్న కాదు, 2 వారాలు అవుతుంది ఆయన తెచ్చి.
2 వారాలు అవుతుందా? నెల రోజులు అయింది.
ఓ కొడుకా, నేను బయట తింటాను కాబట్టి టైం ఏర్పడతలేదే. పాపం నిన్ను చూస్తే కోసం అనిపిస్తాను రవలి. నా కోసం నువ్వు కడుపు చంపుకుంటానవానే, నా కోసం నువ్వు కడుపు చంపుకుంటానవానే. ఛీ, నేనేం మనిషిని, నా పుట్టువాడి పాడుగాను. పెళ్ళానికి పెట్టండి నా కడుపు నేను నింపుకుంటే నేనేమన్నా మనిషినా? నీకు ఎప్పుడెప్పుడు నీసు కావాలి చెప్పే.
ఎప్పుడెప్పుడు నీసు కావాలేంది? ఆదివారం ఆదివారం తినబుద్ధి అవుతుంది, బతుకత్తే ఏంది? అందరు ఇళ్ళలో వండుకుంటలేరా?
అరే నా కళ్ళు తెరిపించినవే, నాకు అర్థమైందే. ఆయన సాటుకు పోయి నువ్వైతే కౌసు తింటలేవు అని నిన్ను చూస్తే నాకు డౌటే అనిపిస్తుంది. ఆ నెల రోజులు సంది నువ్వు సప్పడుకున్నావంటే నాకు నమ్మబుద్ధి అయితే లేదే. ఎవరన్నా నడుకొని తిన్నావా, లేకపోతే నేను లేనప్పుడు వండుకొని తిని గిన్నెలు కడిగినావా చెప్పే.
గన్ని తెలివితేటలు ఉంటే మంచిగానే ఉండు. అయినా నువ్వు బయట తినుడేంది? తీసుకొచ్చి ఇంట్లో తినాలి గాని.
ఏంది ఇంటికొచ్చి తినన్నా బువ్వ తింటూ దానటోడు కవర్లు వేసి ఇస్తాడా? అనే ఏం మాట్లాడతాను నువ్వు? ఆడు విలుసుడే ఎక్కువ అంటే ఇద్దరం కలిసి తిన్నామంటానవేందే, ఇద్దరం కలిసి తిన్నామంటానవేందే?
అందుకే బయట వాళ్ళు విలువంగానే పోయి తినుడు కాదు. ఇంట్లో పెళ్ళం ఉన్నది, ఇంత కూర తీసుకుపోవాలనే సొయ్యి ఉన్నదా నీకేమన్నా?
అయ్యో ఇన్ని రోజులు సోవి లేదు, ఇప్పుడు మా వచ్చింది. నీకు కావాల్సింది కోడి కూర, నేను బయట తినద్దు, తింటే మనం ఇద్దరమే కలిసి తినాలి అంతేగానే.
నువ్వు బయట తినొత్తనవని ఇంట్లో నేను వండుకో తినుడు ఎంతసేపే? గట్ల నాకు మంచిగా అనిపించదు. ఇద్దరం కలిసి తింటేనే తిన్నట్టు అనిపిస్తుంది. అయినా నేను నీ గురించి ఆలోచించినట్టు నువ్వు నా గురించి ఎందుకు ఆలోచించావు చెప్పు?
అయ్యో గట్లనకే, నువ్వు అట్లా అంటే నాకు అంత ఎట్లా అనిపిస్తుంది. నాకు బుద్ధి వచ్చింది, తింటే ఇద్దరం తిందాం, లేకపోతే ఇద్దరం సపడకుందాం. ఇవాళ నీ కడుపు నిండా కోడి కూర తినిపిస్తా, నేను మాట ఇస్తాను కాదా నీకెందుకే?
ఏంది నిజంగా కోడి కూర తెస్తావానే?
పిసదానా నీవి నొట్టు, నువ్వు గంతగానం అన్నప్పుడు కోడి కూర లేకపోతే నేనేం మనిషినే?
అబ్బా కొద్దిగా ఎక్కువనే మంచిగా.
ఆ మంచిగా అని అట్లా నాగినవేంది చెప్పు.
అబ్బా చెప్పేదాకా ఆగు, మంచిగా కూర ఫ్రై చేస్తా, కొద్దిగానేమో పులుసు పెడతా, రొట్టెలు కూడా చేస్తానే, ఆ పులుసులో ముంచుకొని తినచ్చు.
అంతే అంటావా? ఇంకో ఘాటుగా పెట్టు, నువ్వు తినక చాలా రోజులే కదా, మసాలా గీసాలు వేసి చంపితే నశాలానికి రాకాలే.
ఇగో నిజంగానే తెస్తావు కదా కోడి కూర.
ఏమంటావు? అరే కోడి కూర తెత్తేనే అంటే మళ్ళీ నన్ను మళ్ళీ అబద్ధం అంటావు. ఇవ్వంటేనే నాకు నా మూడంతా అవుట్ అవుతుంది.
సరే అయ్యో
అయ్యో మరి నిజంగానే తెస్తావా అబద్ధం తెస్తావంటే నువ్వేమన్నా బంగారం తెమ్మన్నావానే? ఆఫ్టర్ ఆల్ తినే కూర అది మనకి ఇష్టమైన కూర, నేను తేకపోతే నేనే మొగన్నే.
సరే తేపో, మంచి కోడిని చూసి తీసుకురా.
అన్ని మంచి చూస్తా, వజన్ చూస్తా, వజన్ చూస్తేస్తా, మంచిగా దగ్గరికి ఫ్రై చేయి, పులుసు పెట్టు. అర్థమవుతుందా?
రొట్టెలు కూడా చేస్తేనే.
రొట్టెలు కూడా చెయ్యి. ఇంకో పొద్దున ఫ్రై చేసుకొని అన్నంలో తిందాం, సాయంత్రం రొట్టెల్లో ముంచుకొని తిందాం. అట్లే నేను నైట్ కూడా ఎత్తా, మళ్ళా అద్దు అని తిట్టద్దు మరి, అర్థమవుతుందా?
మళ్ళా అదెందుకు 90?
అరే నువ్వు మసాలా కూర గసాలు వేసి మంచిగా వండినాక 90 వేయకపోతే ఉత్త పువ్వు ఎందుకు పోతుంది? ఇంగో నీకు థమ్సాప్ కూడా తెత్తా, థమ్సాప్ కడుపు నిండా తాగు, నేను 90 తాగుతా. ఆ నీ బాధ నాకు తెలుసు, తెచ్చరాక 90 తర్వాత ఆపేస్తాడని అనుకుంటాను కదానే. ఇక 90 కాదు గింటి కాదు, ఒక కోటర్ ఎత్తా, నీకు హాఫ్ లీటర్ థమ్సాప్ తెత్తా, ఏమంటావు?
చికెన్ ఏమంటే గిన్ని చెప్తివి.
ఇక ఇక చికెన్ ఏమంటే గిన్ని చెప్తావంటే కౌసున్నాక నేను తినంది నాకు మంచిగా అనిపించేది కాదే, గందుకే కోటర్ ఎత్తేనే మంచిగా ఉంటది. అందుకు నువ్వు ఫ్రై కూడా చేస్తా అంటావు కదా.
ఇప్పుడు గనిగాన పైసలు ఖర్చు అవసరమా?
అరే నీ అవ్వ నీకంటే ఎక్కువనానే ఆ చుట్టూ దానివి ఏదైనా కూర వేసుకొని తినిపో. మరి నువ్వే తింటాను, నువ్వే చేస్తాను, అన్ని నువ్వే నింపుకుంటావు అని అంటున్నావు కదా. తేంతియే ఇంకో తొక్కేసుకొని తిందాం, బియ్యం పెట్టుకో.
ఏ సరే తీ, చికెన్ తీసుకురాపో, నువ్వు కోటర్ కూడా తెచ్చుకోపో.
ఇంకో నువ్వు సొచ్చదాకా సోమలింగం అంటావు, సొచ్చినాక రామలింగం అంటావు, నీతోటి గిదే కోసనే. గందుకే నా కడుపు నేను చూసుకుంటా. ఇంటికి రాగానే గింతగానో బాధపడతానని ఏదో నేను చేస్తా అంటే అన్ని పిస పిస మాటలు మాట్లాడతావేందే?
ఏ నీ కోడి కూర తెమ్మంటే కోటర్ తెచ్చుకుంటానుడా?
అయ్యో మరి అట్టిగానే పోతుందా? నేను అట్టిగా తినన్నా చెప్పు, ఎప్పుడన్నా అట్టిగా తిన్నా? కౌసుంటేనే మంది ఎత్తా. అయ్యో కొన్ని వచ్చినప్పుడు కోటర్ తెచ్చుకుంటే ఏమైతుంది?
ఏ తెచ్చుకోపో, ఎందుకట్లా తలకాయ తింటాను?
ఏ అంత నువ్వు మూతి ముంగిస మూతి లెక్క పెట్టక అంత నాకు గలీజ్ అనిపిస్తుంది. నీ ముఖం మీద అడ్డ రాళ్ళు తెడతానే అవ్వో అంటావా? మనస్ఫూర్తిగా చెప్పే, తెచ్చుకోమంటే తెచ్చుకోమని, లేకపోతే లేదు. నువ్వు తెచ్చుకోపో అని అట్లా ముఖం పెట్టుకొని అన్నామనుకో, ఆ తాగింది కూడా పైకి పట్టదే, తాగింది కూడా పైకి పట్టదే.
ఒక అప్ప మూతడా కోడిని కోయించుకొస్తే కడుపు నిండా తింటాం కదా, మళ్ళీ కోటర్ ఏంది? ఆ కోటర్ తీసుకునే బదులు ఎల్లుండికి మళ్ళీ కూరగాయలు వస్తాయి కదా.
అవ్వో కోటలు తెచ్చుకుంటే ఎల్లుండి కూరగాయలకు పైసలు అవుతాయా? మరి 350 పెట్టి కోడిని కోసుడు ఎందుకే? అవే 350 పెడితే 15 రోజులు కూరగాయలకు రావా బొమ్మ?
ఇక నువ్వు నా మాట ఏడినావు గాని కోడిని కోయించుకొని కోటర్ పట్టుకొచ్చుకోపోయ్యా.
ఆ గట్ల అన్నావు రాజ ముచ్చట. ఈ ముచ్చట అప్పుడంటే మంచిగుండుగానే నన్ను ఒర్రిస్తావు, కావాలి నన్ను ఒర్రిస్తావు, నీ సంగతి నాకు తెలిసే.
నాకు మంచిగా అనిపిస్తుంది నీ కొర్రిత్త అంటే.
ఆ మరి ఈ ముచ్చట నేను ఎట్లా నీ మాటినా, నా మాట నెగ్గుద్ది, ఆ విషయం నీకు తెలుసుగానే తెచ్చుకోనక ఒర్రిచ్చి ఒర్రిచ్చి మూడంతా ఆపేసి మళ్ళా నీ అబ్బ.
నాకేమైనా మంచిగా అనిపిస్తుంది అనుకుంటానా? నా చెవులు పోతానే నువ్వు ఒర్రుతా అంటే.
సరే ఇప్పుడు పోయి పట్టుకొని వస్తా, సరేనా?
సరే ఇగో వచ్చేటప్పుడు అల్లం తీసుకురా, నూనె ప్యాకెట్ కూడా తీసుకురా,
సరే తీసుకొస్తా నూనె ప్యాకెట్. ఇంకా
కొద్దిగా మసాలాలు తీసుకురా.
అంటే ఇంట్లో ఏం లేదు. ఆయన నువ్వు ఎప్పుడైనా కౌసుండా
నువ్వు ఎప్పుడైనా అది ఎత్తనే కదా,
గందుకేనే అన్ని తెస్తా, అల్లం వెల్లిపాయ, మసాలా, బగారా సామాను, కలరు,
కొద్దిగా కారం పొడి కూడా తీసుకురా.
కారపొడి మొన్న పట్టించిన ఎటుపోయింది?
రోజు తొక్కు తిని తిని అయిపోయింది,
అంటే రోజు ఎల్లిపాయ మీరు అన్నం పోపు వేసుకొని అవే తిన్నావా? మొత్తం గందుకే అయిపోయినాయానే?
మరి ఉంటుందా?
ఓ నీ అవ్వ, కోడిని అంటే 200-300 తోటి వెళ్తా అంటే నువ్వు 1000 పెట్టి పెట్టేటట్టున్నావేంది? నూనెకు 150, మసాలా 100 150 అవుతాయి. నీ అవ్వ ఇంట్లో ఏం లేనిది మరి నిన్న మొన్నటి సంది ఏం చేసినావు?
పసుపు ప్యాకెట్ కూడా పట్టుకురా, అది కూడా అయిపోయింది.
ఓ కొడుకా,
కొద్దిగానే ఉన్నది, సరిపోదు అది.
అంటే బియ్యం కూడా గివ్వే ఉన్నాయానే?
ఇవి కాదు కానీ కొద్దిగా ఉన్నాయి.
ఎందుకంటే 3 నెలలు ఒకటేసారి ఇచ్చారు కదా, లేకపోతే అవి కూడా లేవంటూ నువ్వు. నీ సంగతి నాకు తెలుసు.
నువ్వు తింటలేవు కదా, అందుకే ఇంట్లో మిగిలినాయి.
అంతేనా? తింటే దెబ్బ కొడుతు కావచ్చు.
మరి కాకపోతే
అంటే నీ తిండి పోతుంది, నీకు పోనే పోదు, అంతే కదా?
ఏ గట్ల కాదే,
ఇప్పుడు ఇంట్లో ఏమేమి తేవాలి? నూనె ప్యాకెట్, అల్లం వెల్లిపాయ, ఉల్లిగడ్డ, మసాలా గిసాలా, కారం ఇవన్నీ పట్టుకొని వస్తా.
కొత్తిమీర కూడా పట్టుకరా,
యా అన్ని తెచ్చిన ఇవిదేనా? అన్నే చూడు నన్నే చూడు ఏమో అన్నాడు అనద్దు కానీ మా పట్టుకత్తది. అర్థమైతుందా?
మర్చిపోకు.
ఏం మర్చిపోతా, కొద్దిగా లేట్ అవుతుంది అత్త, వచ్చేసరికి బియ్యం పెట్టు.
అందరికి కనబడకుండా తీసుకుని రాకు, మళ్ళీ కోడి కూర అని అందరు ఇంటికి వస్తారు.
అబ్బో ఇక మనమే అనుకుంటాను, వాళ్ళ ఇంట్లో లేవు, మన కూరకే వాళ్ళు ఆశపడతారు. ఏం మాట్లాడితే అన్ని పిస పిస.
ఇక పో, ఇక వండుకొని తినేసరికి లేట్ అవుతుంది, ఈయన ఊసరు ముచ్చట పెట్టబడుతీవి.
ఏంది నేను ఓరుతానానే, బలిసోరుతానా? నువ్వు మాట్లాడిందని మాట్లాడతానానే.
అబ్బా ఇప్పుడు ఎందుకంతగానో మొరుతాను, పోయి పట్టుకొత్తాలేనా?
మా వాటికత్తది చెప్పన బియ్యం పెట్టు.
సరేది.
ఇవాళ ఊళ్ళో అందరూ ఎల్లమ్మ కాడికి పోతారట. ఎటు చూసినా అందరు పోతారు. మా లావణ్య కూడా చెప్పాలి, మేము కూడా పోవాలి ఇవాళ ఎల్లమ్మ కాడికి. లావణ్య, ఓ లావణ్య,
ఏంది పిలిచినావు?
ఏమి లేదే, ఊళ్ళో అందరూ ఎల్లమ్మ కాడికి పోయి కోళ్ళు కోసుకుంటారట, మనం కూడా పోయి కోసుకుందామా?
అబ్బా నేనే చికెన్ తెమ్మందాం అనుకున్నా, ఎల్లమ్మ కాడికి మొక్కు తీరుతుంది, చికెన్ తిన్నట్టు ఉంటది. పోదంపా.
అంతేనంటావే, పోదామా? అయితే మరి జుట్టు కోడిదేమన్నా బయలు కోడిదేమన్నా?
ఏ బయలర్ కోడి అంత దూది దూది ఉంటది, జుట్టు కోడి తీసుకురా, బొక్క గట్టిగా ఉంటది, మంచిగా ఉంటది.
బయలుదేరి కోడి అయితేనో స్కిన్ తీసి పారేసి తీసుకొచ్చుకోవచ్చే, జుట్టు కోడి అనుకో అది కాల్చి మాల్చి ఎవడి అయినా మన కొట్టి.
అక్కడ ఎవరన్నా ఉంటే చేపించుకుందాం, లేకపోతే మనమే ఇంటికి తీసుకొచ్చుకొని కమిరించుకొని వండుకుందాం.
అంతే అంటావే లావణ్య, అస్సలు వదులు కట్టుకత్తా కోతని అక్క నాలుగు గుడ్లేలారే.
సరే మంచి వజనున్నది పట్టుకొని రా, అట్లనే రెండు కొబ్బరికాయలు పట్టుకొని రా.
సరేనే.
ఆడ ముచ్చట పెట్టుకుంటూ ఉండకు, తొందర్రా.
ఏముండ చెప్పండి అత్త. నీ అవ్వ ఎల్లమ్మ తల్లి పేరు చెప్పుకొని 2 క్వార్టర్లు గుద్దాలే, అట్లే 2 తెల్లగాలి సీసాలు తాగాలి, నా పిల్లలు సంబరపడుతుంది.
అందరూ ఎల్లమ్మ తల్లి దగ్గరికి పోతానరే, నాటుకోడి కోసుకుంటామంటే అది అద్దు బాయిలర్ కోడే కోసుకుంటామంటుంది. బాయిలర్ కోడేమో పీస్ పీస్ ఉంటది, ఎట్లనో ఏమో. అగో ఎర్రోడా, ఎటు పోతున్నావురా?
అరే కంతలోడా, నువ్వేటు పోతాను?
నేను ఎటు పోతారా, ఊళ్ళో అందరూ ఎల్లమ్మలు చేస్తున్నారట, నేను కోడిని దేని పోతున్నా.
నేనేటు పోతారా? ఏమైనా బెంగళూరు గిట్ట పోతానా? నేను కూడా కదే కోడి తేని పోతానా.
అబ్బా కోడి దేని పోతున్నావురా, ఏం కోడిని తెస్తావు?
నా పెళ్ళం నాటుకోడి లెక్క ఉండేది, జుట్టు కోడి తెమ్మన్నదిరా, తెద్దామని పోతున్నా.
నా పెళ్ళాము నాటుకోడి తేకు బాయిలర్ కోడేదా అన్నది.
అరే కంతలోడా, నువ్వేం బాధపడకురా, నా జుట్టు కోడి నీకెత్తా, నీ బర్రె కొడుకు కూడా నాకై, ఇద్దరం కలిసి సరసా పంచుకొని తిందాం. ఏమున్నారా?
అరే ఎర్రోడు, నీకు బాగానే తెలివి ఉందిరా. నీ జుట్టు కోడి కూర నాకై, నా బాయిలర్ కోడి కూర నీకెత్తా, ఇద్దరు మంచిగా తిన్నట్టు ఉంటదిరా.
మరి ఇంకేందిరా, ఇద్దరం కలిసి పోయి తెచ్చుకుందాంపా.
దా.
మా
అందరూ కట్టకట్టుకొని సంచులేం పట్టుకొని పోతారు.
ఎట్లేదురా శంకరి, ఎల్లమ్మ తల్లి దగ్గరికి కోళ్ళు కోసుకుంటానికి పోతున్నావు.
ఏంది కోళ్ళు కోసుకున్నందుకు పోతారా?
ఆ
వాళ్ళంతా బోనాలు చేస్తారు కాదా, నువ్వు రావా రాలుడు?
ఇక నేను తర్వాత చేసుకుంటా గాని కోళ్ళు అన్న కాడ చేపిస్తారా మావా?
ఆడగోపీకపోతే ఎడగోపిస్తావురా, మా గొయ్యత్తా రకోళ్ళే.
అయ్యో ఏడ కోపిస్తారని అడిగినా, ఆడ కోపిస్తే పైసలు ఎక్కువ కాదా అనే.
ఎంత అయితేరా, కోడికి 50 రూపాయలు ఇస్తే మొత్తం పొతం చేసి ఇస్తారా?
అవ్వా మావా ఇచ్చేది పోతుంది. 200 పెట్టి కోడిని కొని 50 రూపాయలు ఇచ్చి కడి చేస్తావా? గంతగానం ఎందుకు? 20 రూపాయలు ఇచ్చినావనుకో మొత్తం నేనే సాఫ్ చేపిస్తా, మొత్తం నేనే సాఫ్ చేసి ఇస్తా.
ఏందిరా శంకరి, 20 రూపాయలకు మొత్తం సాఫ్ చేసి ఇస్తావురా?
అవునా కంతలోడా, వాడు నయమే కదా, 30 రూపాయలు మిగులుతాయి.
అరే శంకరి, మాది నాటుకోడి, మరి కాల్చి కావలిచి కొట్టియాలి, కొట్టిస్తావా అట్లా?
సరేనా లచ్చన్న, మంచిగా కాల్చి కొట్టిస్తా. ఎల్లవ తల్లి దగ్గర పోయి మొక్కుకొని మా ఇంటికి రారి.
నాది
అరే మరి నాది కూడా చుట్టుకోడ్రు.
సరే
నీది కూడా కాల్చిత్తా, నీ స్కిన్ లెస్ చేసిత్తా, సరేనా?
నాది బాయిలర్ కోడి.
సరే.
సరే పండ్రి,
ఆ ఎల్లవ తల్లికి మంచిగా మొక్కుకొని రారి, సరేనా?
సరే పండ్రి, సరేరా.
నీ అక్క నా పెళ్ళం బాగా కూరదే అన్నది, ఇప్పుడు 3 కూరలు కలుపుకొని తినచ్చు. పోయి దానికి చెప్తా. రవలి, ఓ రవలి.
ఆ ఏంది? అగో కోడిని కొట్టించుకొస్తాను కదా, కోటర్ కూడా తెచ్చుకుంటాను.
అరే కోడి లేదు కోటలేదు కావు నీ అవ్వ కూర తెద్దామని పోయినా మన ఊళ్ళో లచ్చన్న ఎర్రన్న కంతలోడు ఎల్లమ్మ కాడికి పోతారట. కోడి అక్కడ మొక్కుకొని రారి, నీ పోతం పెట్టిత్తా అన్న. వాళ్ళు జుట్టు కోడి తినచ్చు, నాటుకోడి తినచ్చు, బయలుదేరి కోడి తినచ్చే.
అగో ఆలు మొక్కితే నువ్వెట్లా తింటావు?
నీ అవ్వ అల్ల ఈ కోళ్ళు సాపు చేసి ఇస్తాననే. కూర కోసినాక అదింత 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 పిరికడి పిరికడి తీసినాం అనుకో, మనం కూర తిన్నట్టుంటది, అల్లకు సాపు చేసినట్టుంటది. ఏమంటావు?
సరేది, నూనె ఉన్న మసాలాలు తేపో మరే.
సరే పోయేత్తా, రూపాయి ఖర్చు లేకుండా 3 కూరలు తింటాను.
చాల్తీ.
నీ అవ్వ ఎంత సీజన్ దావే, ఆ కట్టెలు బాగా తీసుకొచ్చు దాదా రావా? సరే సరే రాకు, మరదలు రాదట్లే.
సరే తర్వాత రాని.
కట్టెలు కట్టెలు తీసుకొస్తా.
కట్టెలకు పోయిందా? పోనీతి.
ఎలావా మంచిగా చల్ల చూడు కంతలోడా. ఈ కోడిని మొక్కి నువ్వు కూడా ఎదిరించి మొక్కు.
మొక్కుతా మొక్కుతా.
మొక్కి కోద్దాం. కోళ్ళను కోళ్ళను కోద్దాం.
మీరు కూడా మొక్కురి,
సరే మొక్కినా కోసుకుంటాం పా.
కోసుకుందాం పారి.
పండి.
పోదాం పోయాలి.
ఎర్రోడా లచ్చన్న 3 కోళ్ళనైతే కోసినాము. శంకర్ గారి దగ్గరికి తీసుకోపంపా, వాడే పోతం చేస్తాడు.
అరే కంతలోడా, మరి ఇక్కడ వస్తే మనకు 30 రూపాయలు మిగులుతాయి అని అన్నాడు కదా, నేను చెప్పి ఎక్కువ అయితే అన్నాడు కదా, వాడు చేస్తా అన్నాడు కదా, ఇక వాడి దగ్గర తీసుకుపోయిద్దాం మరి ఇంకేది.
ఇద్దాం పారి.
సత్యానా ఇది 50 అంటే ఆయన 20 అన్నాడు కదా, మరి మంచిగా పోతాం చేస్తారు కోసం ఆడికే పోదాంపా మరి.
సరే
పోదాం పారి. మరి మంచిగా చేస్తున్నాడా? మరి చేస్తానంటే పోదాం పారి, ఆయనకే ఇద్దాం.
అరే మళ్ళా పడుతున్నా అదే వాడు పొతం చేస్తున్నానే, పొలం బాగానే పొతం చేస్తాడు.
దాని
ఈ అబ్బా ఇంకా అత్తలేరు, రావాలి. లచ్చన్న నాటుకోడి పిరికడికి ఎక్కువ తిత్తా, జుట్టుకోడి అంటే గింతంత తిత్తా, బాయిలర్ కోడి మొత్తం బాడీ పీసు తిత్తా. వాళ్ళకి ఏం ఏర్పడది. అవ్వా అగో అత్తారు.
కంతలోడా శంకరాడు ఇక్కడే ఉన్నారా?
సరే పారా ఇస్తాం.
అరే శంకరి, ఇగో మంచిగా సాఫ్ చేసి.
నీ నాటుకోడి కానీ ఫస్ట్ నీ సాపు చేసినాక అలా చేస్తా. నీది జుట్టుకోడి, నీది బాయిలర్ కోడిగా.
నాది జుట్టుకోడి.
బాయిలర్ కోడి.
ఇంటికొచ్చి ఎవరు అల్లు పెడతా తీసుకొని పోరి.
సరే అర్ధ గంటలు వస్తాం రా.
సరే మొత్తం సాపు చేస్తా.
సాగు చేస్తే చేస్తూ కానీ ఎవరి కొన్ని వాళ్ళ సంచులున్నాయి.
నాకు తెలియదా జుట్టు కోడి ఎట్లుంటది, నాటుకోడి ఎట్లుంటది, బాయిలర్ కోడి ఎట్లుంటది అని. మీరు వచ్చే వరకు ఎవ్వరు దాళ్ళు సాపు చేసి పెడతా.
సరేరా
పోరి.
మరి నాది నాటుకోడి, నాది సపరేట్ ఉంచు మరి.
ఏ సరేనే పోరి.
సరే రాండి.
వారి చెప్పను కానీ ఇది రందు పెట్టుకుంటది చుట్టుకోడిది.
అబ్బో అబ్బో పోరి పోరి మొత్తం సాపు చేస్తా. 2 గంటల తరువాత రవలే రవలిగా దావే.
అగో తెచ్చినావా?
3 కోళ్ళు పెట్టినా ఇక పోతాం పెడదా.
పా మరి. మరి వాళ్ళ అత్త ఏం చెప్దాం?
నేను చెప్పినట్టు చెప్పు సరేనా?
సరేది.
సరే బా.
ఏమైనా ఎవరన్నా ఫోన్ చేసిండా నీకు?
అరే నాకెక్కడ చేసిందే గంట.
నువ్వు చేసిండా సత్తనా?
నాకు ఇసుత చేయలేదు మరి ఇంటికే పోదాం పార్రి.
మరి మరి పోదాం మరి, సాయంత్రం అవుతుంది కదా.
దిక్కుమల్లోడు అని చేతులు ఇరుగా నన్ను ఎట్లా కొట్టబుద్ది ఏమో.
బిడ్డ రవలి, ఏంది బిడ్డ చిన్నవై ఉన్నావు?
నా బాధ ఏం చెప్పాలో చిన్నబాపు, మీరెందుకు వచ్చిర్రే?
ఏమి లేదు బిడ్డ, ఎల్లమ్మ కాడ కోళ్ళు కోసుకొని వస్తే సాఫ్ చేసి ఇస్తా అన్నాడు, అందుకొరకే వచ్చినాం.
ఏంది ఆ కోళ్ళు మీయేనాయ బాపు? ఆ కోళ్ళు ఏబట్టినా ఈ పత్త వలగొట్టిండే కాదు బాపు.
ఏంది ఈ పదహారు కొట్టిండా? ఎందుకు బిడ్డ మరి?
నా దగ్గర కోళ్ళు ఉన్నాయి, నా దోస్తు గాళ్ళకి దావత్ ఇయ్యాలి, ఇప్పుడు 1000 రూపాయలు ఇస్తామయ్యావని నన్ను కొట్టి తీసుకుపోయిండే కాదే బాపు.
ఏది బిడ్డ, నిన్ను కొట్టి కోళ్ళను తీసుకొని సోపతి వాళ్ళకి దావతిస్తాను వేయండా?
అవునే బాపు.
ఇక పోతున్నాం బిడ్డ.
సరే మేము పోతాం బిడ్డ.
అయ్యో మరి మీ కోళ్ళు?
ఇదేమో కోలే.
కోళ్ళు ఎక్కడి అమ్మా, గంగలు కలిసినట్టే.
ఓ మనిషి దా పోయిర్రు.
పేరానే నువ్వు చెప్పింది నమ్మిరా?
నమ్మిర్రు.
తిందామిగా.
వారి ఎర్రోడా, 30 రూపాయలకు ఆశపడితే మూతి మీద అన్నట్టు అయింది కాదురా.
మరి ఇప్పుడు
అవునేమే, ఇక మరి ఇంత చికెన్ కొట్టించుకుని పోదాం పారిగా.
Hi friends, welcome to sayyadstudios.
Hi friends,
మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరి కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి. అబ్బా గా గంట అయితే గట్టి కొట్టురి.
బాయ్.
కోళ్ళు సాపు.